హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మీ పిల్లలు అందరూ బాగున్నారని మేము ఆశిస్తున్నాం. అలాగే నేను ఈరోజు రసన తయారు చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సమ్మర్ కనుక ఈ విధంగా మనం తయారు చేసుకుని మీరు అలాగే మీ పిల్లలకు కూడా ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారని నేను ఈ ప్రాసెస్ని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకోండి. అందులో అంటే 1 లీటర్ కూల్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. 1 లీటర్ వాటర్ తీసుకున్న తర్వాత 1 లీటర్కి ఒక కప్పు షుగర్ తీసుకోండి ఫ్రెండ్స్. షుగర్ బాగా కరిగేంత వరకు బాగా కదిపి, అలాగే ఒక గ్లాసులో సబ్జాలని, నానబెట్టుకున్న సబ్జాలని దాంట్లో యాడ్ చేయండి ఫ్రెండ్స్. చేసి బాగా కలిపి రసనాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఒక వాటర్లో ఒక 9 స్పూన్స్ అందులో మీరు యాడ్ చేసి బాగా కలిపినట్లయితే మంచి టేస్టీ వస్తుంది ఫ్రెండ్స్. మీరు టేస్ట్ చేయటమే కాకుండా మీ పిల్లలకు కూడా ఈ సమ్మర్ టైంలో మీరు ఈ విధంగా మీరు ఈ ప్రాసెస్ని తయారు చేసి మీ పిల్లలకి ఇచ్చినట్లయితే రోజు కూడా చాలా ఆరోగ్యకరము, మంచిది. మరి సబ్జాలు బాడీని కూల్ చేయటమే కాకుండా మరి అవి అంటే బాగా ఫ్యాట్కున్న వాళ్ళకి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అది చాలా మంచిగా పనిచేస్తుంది కనుక మీరు ఈ విధంగా ఈ సమ్మర్ టైంలో మీరు రోజు తీసుకుంటే పిల్లలు మీ ఎంజాయ్ చేస్తారు. అలాగే మీకు కూడా చాలా బాగుంటుంది కనుక, టేస్టీ టేస్టీగా ఉంటుంది కనుక మా పిల్లలకి వేసి ఇచ్చాము ఫ్రెండ్స్.
వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మా అమ్మ కోసం.
మరి.